హలో అండి, welcome back to our channel. మన వీడియోస్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని ముందుగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇవాళ స్పెషల్ వచ్చేసి బగారన్నము, అలాగే చికెన్ వండక చాలా రోజులు అవుతుందని చెప్పేసి చికెన్ అయితే వండుతున్నా. దానికోసం తెలుసు కదా మన వీడియోస్ అన్నిట్లలో నేను కర్రీ చేసేది కంపల్సరీ ఆనియన్ మొత్తం అయితే బ్రౌనిష్గా ఫ్రై అయితే చేస్తాను నేను. ఇక్కడ బియ్యం అయితే కడిగి పెట్టేసుకున్న. బియ్యం నానిన తర్వాతే అన్నం బాగుంటుంది, లేదంటే మంచిగా ఇట్లా పొడవుగా పుల్ల పుల్లలాగా రాదనమాట. మా కన్నయ్య కోసం అయితే చికెన్ తెచ్చిన ప్రతిసారి లెగ్ పీస్ అయితే కంపల్సరీ తెస్తాం. ఎందుకంటే అంతో ఇంత తింటాడు అంటే దాని ఒక్కదాన్ని పీస్ మాత్రమే, ఇంకా ఏదేదైతే టచ్ చేయడు, వానికి నచ్చది కూడా తినడం అట్లాగా. సో అందుకనైతే కంపల్సరీ ఒకటైనా తీసుకొస్తారు మా బావ. ఇక్కడైతే బగారన్నం అవుతుంది. ఈ మధ్య అప్పుడు ఒకసారి అప్పుడు ఒకసారి బగారన్నం అయితే కంపల్సరీ తింటున్నాం. నేను బగారన్నం ఏం చేస్తానంటే చిన్న బాబు ఉన్నాడు కదా, అందుకని చెప్పేసి నేను మసాలాలు అవి ఎక్కువగా వేయను. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవి ఎక్కువగా వేసేసి కొంచెం సాజీరా వేస్తా, ఒక 2 లవంగాలు, 2 ఇలాచీలు, కొంచెం 2 చెక్క చిన్నవి, అంతే. ఇంకా అంతకు మించి నేను దాంట్లో ఫ్లేవర్స్ అట్లాంటివి ఏవి వేయను. ఎక్కువగా వేస్తే ఏంటంటే వాడు తింటప్పుడు గొంతులో మండుతుంది కదా, పెద్దవాళ్ళ మనకే మండుతుంది, చిన్నపిల్లలు కదా, వాళ్ళ గొంతులో మండింది అనుకోండి ఇంకా తినేది కొంచెం దాంట్లో కూడా అది కూడా తినకపోయారనుకో చాలా బాధ అనిపిస్తుంది కదా. సో అందుకనైతే నేను మసాలాలు తక్కువగా వేసి వండుతా. చెప్పాలంటే నాన్ వెజ్ కర్రీస్లో అసలు మసాలాలు ఎక్కువ వాడను, ఎక్కువ అంటే అసలు వాడనే వాడను. ఎందుకంటే నేను కంపల్సరీ ఓన్లీ ధనియా పౌడర్ వేస్తాను. ఇంకా చెప్పాలంటే ఏంటంటే నేను ఇంట్లో తయారు చేసుకునే పొడి ఎట్లా ఉంటుందంటే బయట నుంచి అయితే చికెన్ మటన్ అట్లాంటి మసాలాలు అయితే తెచ్చుకోను. మీకు ఒకవేళ మసాలా బయట నచ్చవు, ఇంట్లోనే చేసుకోవాలనుకుంటే మాత్రం కొంచెం చెక్క, కొంచెం గరం మసాలా అంటే కొంచెం సాజీరా, కొంచెం 2-3 చిన్న చిన్నవి చెక్కలు, దాల్చిన చెక్క, ఒక చిన్న ఆకు, అలాగే ఇది 2-3 ఇలాచీలు వేసేసి కొంచెం ధనియాలు ఎక్కువగా వేసేసి పౌడర్ చేసేసుకోండి. కొంచెం లైట్గా ఘాటులాగా ఉంటుంది, అలాగే స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. ఇలాగైతే ట్రై చేసి చూడండి, ఏ కర్రీస్లో వేసినా కూడా చాలా బాగుంటుంది. మెయిన్లీ చెప్పాలంటే బయట మసాలాలు కొనడం ఇష్టం లేని వాళ్ళకైతే ఇది the best option అని చెప్పేయచ్చు. మన అన్నం అయితే ఇక్కడ అవుతుంది, ఇక్కడ వచ్చేసి కర్రీ అనమాట. ఇంకా చాలా రోజులు అవుతుంది కదా చికెన్ తెచ్చుకోకనైతే చికెన్ తెచ్చినాం, కానీ ఎందుకో అసలు చికెన్ ఒకప్పుడు తిన్న దానికి ఇప్పుడు అసలు నచ్చట్లేదు. ఎందుకో చికెన్ చూస్తూనే ఎందుకో డైలీ రొటీన్ ఇది అన్నట్టుగా కూరగాయలు ఎట్లా అనిపించేస్తాయి, చికెన్ కూడా అట్లా అనిపించేస్తుంది అనమాట. ఇంకా తప్పదు కదా, ఇంట్లో వాళ్ళకి ఇష్టమైంది కూడా అప్పుడప్పుడు వండుతూ ఉండాలి. అలాగే కొంచెం బాడీకి ప్రోటీన్స్ అలా ఇస్తూ ఉండాలంటే ఇలాంటి చికెన్ మటన్స్ అలాగే ఆకుకూరలు అవన్నీ అయితే తింటూ ఉండాలి. ముందే నేను చాలా వెయిట్ లాస్ అనమాట. సో ఇలాంటివి అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండాలని చెప్పేసి అయితే వండుతున్నా, ఇష్టం లేకున్నా సరే. మ్యాక్సిమం చెప్పాలంటే చికెన్ పకోడీ ఇలాంటివి చాలా చేస్తుంటారు. డీప్ ఫ్రై ఐటెం కదా అని చెప్పేసి అయితే నేను చాలా వరకు అవాయిడ్ చేసేస్తాను. ఇలా కొద్దిగానే లైట్గా థిక్నెస్ గ్రేవీ వచ్చే వరకు ఉండేటట్టుగానే లైట్గా టీ కప్ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో మాత్రమే ఆయిల్ వేస్తా, సారీ వాటర్ వేసేస్తాను గ్రేవీ కోసం. ఇక్కడైతే చిన్న చిన్నవి 2 పీసెస్ అయితే తీసేసి దాంట్లో ఆనియన్ వేసేసి కన్నయ్యకి మేము తిందామని అయితే తీసుకుంటున్నాం. ఫ్రై ఉన్నంత టేస్ట్ ఎందుకో కర్రీ బాయిల్ అయినాక ఉండదు అనిపిస్తుంది నాకు. సో ఇంకా అది స్పైసీ స్పైసీ అలా తినేసిన తర్వాత అయితే ఒక ఫ్రూట్ అయితే తిందామని చెప్పేసి ఇలా డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేసిన మంచిగా. చాలా అంటే చాలా స్వీట్ ఉన్నాయి, నాకు చాలా నచ్చింది. అలాగే ఇంకా సామాన్లకైతే నెలవారీ సామాన్లు ఉంటాయి కదా, డీమార్ట్కి అయితే వెళ్ళేసి బిస్కెట్స్, జ్యూస్ అలాంటివి అయితే అన్నీ తీసుకున్నాము. చూడండి ఇవి వచ్చేసి మా సామాన్, మా కన్నయ్య టీ షర్ట్స్ అవన్నీ. నేను ఎంత తీసేస్తున్నానో స్పెట్స్ గ్లాసెస్ అవి అంత తెచ్చుకుంటున్నాడు వాడు. ఇది కూరగాయలు కడగడానికి అయితే బాగుంటుందని మా బావ తీసాడనమాట, బాగుంది అది కూడా. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Please do subscribe our channel. Thanks for watching this video. Thank you.